హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 8 అక్షరాల నామం, 852వ నామం సర్వోపనిషదుజ్జుష్ట. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం సర్వోపనిషదుజ్జుష్టాయై నమః అని చెప్పుకోవాలి. సకల ఉపనిషత్తుల చేత బహుదా ప్రతిపాదించబడి ప్రశంసించబడినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవాలి. ఘుష్ట అంటే ఘోషించబడినది, ఘోష అంటేనే భాష, అంటే భాష కంటే అధిక శక్తితో కలిగినటువంటి దాన్ని ఘుష్ట అన్నారు. ఘోష అంటే చాటడం, ఉద్ఘోష. 10 ఉపనిషత్తులను ఒకళ్ళు, 108 ఉపనిషత్తులను ఇంకొకళ్ళు, 1008 ఉపనిషత్తులను ఇంకొకళ్ళు చెప్తూ ఉంటారు. ఎన్ని ఉపనిషత్తులు చెప్పినా అవన్నీ ఎలుగెత్తి చెప్పేటువంటి సత్యం మాత్రం అమ్మే. అమ్మ సర్వోపనిషదుద్దుష్ట. కర్మకాండ, జ్ఞానకాండ ఈ రెండు కలిసి ఉన్నదే వేదాలు. ఆ వేదాలలో ప్రతిపాదింపబడిన అతి ముఖ్యమైన విషయాలన్నీ మళ్ళీ వేరే సంకలనం చేస్తే వచ్చినవి ఉపనిషత్తులు. మోక్షాన్ని పొందేందుకు, యోగ జీవన విధానాన్ని గడిపేందుకు ఈ ఉపనిషత్తులు మనకి బాగా ఉపకరిస్తూ ఉంటాయి. ఉపనిషత్తులన్నింటినీ కూడా వేదాంతాలని వేద శీర్షాలు అంటే శృతి శిరస్సులు అని కూడా చెప్తూ ఉంటారు. జ్ఞానులు, విబుధ జనులు, పండితులు అందరూ కూడా నెత్తి మీద పెట్టుకొని గౌరవించే ఉపనిషత్తుల్లో ప్రతిపాదించబడినటువంటి విషయాలన్నీ కూడా అమ్మవారే. అమ్మవారి సృష్టి గురించి, ఆ సృష్టి యొక్క ప్రణాళిక గురించి ఇట్లా ఎన్నో విషయాలు అమ్మవారు ఆవిడ విధానంగానే ఉంటాయి. కేనోపనిషత్ అనేది ప్రత్యేకంగా అమ్మవారి యొక్క శక్తి సామర్థ్యాల గురించి వివరిస్తూ ఉంటుంది. ఈ ఉపనిషత్తులన్నీ కూడా వేల సంఖ్యలో ఉన్నప్పటికీ ఇందాక అనుకున్నాం 10, 108, 1008 ఇలా. కానీ ముఖ్యమైన ఉపనిషత్తులు ఒక 10 ఉన్నాయి. ఏంటవి? ఈశోపనిషత్, కేనోపనిషత్, కరోపనిషత్, ప్రశ్నోపనిషత్, మాండూకోపనిషత్, ఐత్రేయోపనిషత్, తైత్తిరీయోపనిషత్, ఛాందోగ్యోపనిషత్, బృహదారణ్యకోపనిషత్. ఈ 10 కూడా అమ్మవారి తత్వం తప్పకుండా ప్రతిపాదిస్తున్నారు. ఈ విషయం అంతా కూడా మనం ఇంతకు ముందు ఒక నామం శృతి సీమంత సింధూరీ కృతపాదాబ్జధూళిక అనే నామంలో మనం చెప్పుకున్నాం. సర్వ ఉపనిషత్తులతోనూ బహుదా ప్రశంసించబడి ప్రతిపాదించినటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లిని సర్వోపనిషదుద్యుష్ట అన్నారు. అలాంటి తల్లికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం సర్వోపనిషదుద్యుష్టాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.